Welcome to CN TV.
కొంతమంది సెలైన్స్ ఎక్కుతున్నాయి. స్టేబుల్ ఉన్న వాళ్ళకి పైన వార్డులో
పెట్టారు.
నైట్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. మార్నింగ్ స్టేబుల్ ఉంటే అప్పుడు ఇంటికి తరలిద్దాం.
ఇన్ కేసు లేకపోతే
అప్పుడు ఏమన్నా అంతకన్నా బాగోకపోతే, షుగర్ తగ్గిపోవడం, పాస్ అయిపోవడం, కడుపు నొప్పి ఇలాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడు తరలిస్తాం.
మేము డౌన్లోడ్ పిహెచ్సియా?
డౌన్లోడ్ కాదండి. మా ఊరి పేరు బలభద్రం.
ఎంతమంది జాయిన్ అయ్యారు?
చక్రాయ బంద నుండి ఒక ఇద్దరు వచ్చారు. జంగం చట్టు నుండి అది కాదు శివాలయం చేశారు.
అసలు టైం అవుతుంది.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు కైలాసపట్నంలో అనాథాశ్రమంలో మరి ఈరోజు అక్కడ చదువుకున్నటువంటి పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయినటువంటి సందర్భం తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈరోజు మేము పాడేరులో ఉంటుండగా హఠాత్తుగా తెలిసిన తర్వాత ఇక్కడ రావడం జరిగింది. వెంటనే ఇక్కడ పిల్లలందరినీ కూడా మరి ఒకసారి పరామర్శించి డాక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఫుడ్ పాయిజన్ అయ్యి శనివారం తిన్నారు. ఫుడ్ పాయిజన్ అవ్వడం చిన్న పిల్లలందరికీ రాకుండా 27 మందికే ఫుడ్ పాయిజన్ లక్షణాలు మరి లేటుగా, అంటే సోమవారం నిన్న ఈరోజే ఉదయం నుంచే స్టార్ట్ అవ్వడం వల్ల వాళ్ళు ముగ్గురు చనిపోవడం జరిగిందని చెప్పి డాక్టర్ కూడా చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు దురదృష్టకరం, ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలే చదువుకుని గిరిజనులు ఈరోజు ముగ్గురు కూడా చనిపోవడం చాలా బాధాకర విషయం. ఉన్న పిల్లలకైనా మెరుగైన వైద్యం అందించాలని చెప్పి డాక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కొంతమందిని కేజీహెచ్ తరలించడం జరిగింది. మా పీఓ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, అందరూ కూడా ఎక్కడైతే ఆ పిహెచ్సిలో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా ఇమీడియట్గా నర్సీపట్నం తరలించండి అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడే తాజంగి నుంచి కూడా రావడం జరిగింది. మెరుగైన వైద్యం కోసం ఇప్పుడు డాక్టర్ గారు కూడా అందరూ స్టేబుల్గానే ఉన్నారు అని చెప్పడం జరిగింది. ఈరోజు చాలా బాధాకర విషయం ఏంటంటే ట్రైబల్ పిల్లలు చనిపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే మారుమూల ప్రాంతంలో నుండి వచ్చి ఇక్కడ చదువుకుని వాళ్ళకి సరైన ఆహారం కూడా లేక ఈరోజు వెళ్ళినప్పుడు, ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చనిపోవడం జరిగింది. ఫుడ్ పాయిజన్ అనేది లేటుగా, దీనికి కారణం లేటుగా తెలియడమే ఫుడ్ పాయిజన్కి ఈరోజు చనిపోవడానికి కారణం అని చెప్పి డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు గవర్నమెంట్ కూడా వెంటనే మరి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. మరి ఇది చాలా బాధాకర విషయమని.